Hi friends, Neeli's వరల్డ్కి స్వాగతం. ఈరోజు నేను మీకు క్యాబేజీ కర్రీ తయారు చేసి చూపించాలనుకుంటున్నాను. ఇది మనకి రోటీలోకి బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. సో అది ఎలా చేయాలి అన్నది చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఇంకా కొద్దిగా ఇంగువ, ఒక రెండు ఎండుమిర్చి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యి ఆవాలు కొంచెం చిట్పట్లాడుతున్నప్పుడు మనం ఇందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసేద్దాము. ఇక్కడ నేను వెల్లుల్లిపాయల్ని తాళంగా వేసాను. కావాలి అనుకుంటే మీరు సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే ఒక పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా అల్లం. ఇవి ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. సో క్యాబేజీ కర్రీలో బంగాళదుంప చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బంగాళదుంపలు మనకి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మనం దీన్ని వేయించుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, కొద్దిగా ఒక సెవెంటీ పర్సెంట్ మనకి సాఫ్ట్గా అయితే సరిపోతుంది. సో అంతవరకు వీటిని ఫ్రై చేద్దాము. సో వీటి మీద ఒక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనం వీటిని కొద్దిగా ఫ్రై చేద్దాము. సో మన కర్రీ ఒక ఫైవ్ మినిట్స్ అయింది పెట్టి. ఇప్పుడు ఇది ఎంతవరకు వేగిందో చూద్దాము. సో ఒక సెవెంటీ పర్సెంట్ మన కర్రీ ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు ఈ స్టేజ్లో దీంట్లో కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి నేను ఒక పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేశాను, సో ఇది వేసుకోవాలి. అలాగే ఇందులో గ్రీన్ పీస్, ఇవి ఫ్రోజన్వి నేను యూజ్ చేస్తున్నాను, ఈ గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ముందే వేయకూడదు, లేకపోతే కూర మాడిపోయినట్టు అయిపోతుంది. సో కొద్దిగా క్రంచీగా ఉండడానికి అన్నట్టు మనం తర్వాత ఆనియన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా కారం, ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ వేసి జస్ట్ ఒకసారి బాగా కలిపేయాలి. సో ఈ మసాలాలన్నీ కొద్దిగా వేగడానికి అన్నట్టు మనం దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. దీని మీద మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఉంచుదాము. అప్పటికి మనకి ఆనియన్స్ ఇంకా తర్వాత మసాలా అంతా వేగిపోతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన మసాలాలు బాగా కుక్ అయిపోయాయి ఇందులోని. సో ఈ స్టేజ్లో మనం దీంట్లో ఒక రెండు టమాటాలని ప్యూరీ కింద చేసి అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. క్యాబేజీ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అందుకని లాస్ట్లో వేస్తే సరిపోతుంది. మూత పెట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా చేస్తే మన కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్టేను. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన కర్రీలో ఉన్న వాటర్ అంతా కూడా ఇవాపరేట్ అయిపోయింది. టమాటాల తాలూకు ప్యూరీ తాలూకు అది. ఆలు ఒకసారి చెక్ చేసి చూద్దాము. సో ఆలు కూడా ఉడికిపోయింది.
ఫైనల్గా ఇందులో కొత్తిమీర కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా గరం మసాలా. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక్క నిమ్మకాయ హాఫ్ చెక్క జ్యూస్ ఇందులో వేసుకోవాలి. సో దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మన కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేద్దాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.